Hi friends, మన తెలంగాణ రాష్ట్రంలో ration card యొక్క స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే దీనికి సంబంధించిన అఫీషియల్ పోర్టల్ కూడా విడుదల చేశారు. సో ఇక్కడ మనము ration card యొక్క నెంబర్ ఇచ్చేసి అందులో ఉన్న మన యొక్క సభ్యుల వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ration card యొక్క స్టేటస్ని కూడా మనం చూడొచ్చండి. అంటే ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళ స్టేటస్ చెక్ చేసుకోవడం కూడా మనం చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ ఈడిపిఎస్ వెబ్సైట్ను సంప్రదించండి. సో ఇక్కడ మనం చూసుకుంటే టిఎస్ ఈడిపిఎస్ అని చెప్పేసి మీరు క్రోమ్ బ్రౌజర్లో మీ మొబైల్లో కూడా సెర్చ్ చేసినా మనకు లింక్ ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మనకు ఫస్ట్ లింక్ ఏదైతే కనిపిస్తుందో ఎఫ్ఎస్సి, ఈ సెర్చ్ మీద క్లిక్ చేయండి. సో ఎఫ్ఎస్సి అనే ఒక లింక్ అయితే ఉంటుందండి. సో ఫస్ట్ మీరు సెర్చ్ చేయగానే వస్తుంది. సో ఎఫ్ఎస్సి మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే అప్లికేషన్ స్థితి చెక్ చేయడం కోసం ఎఫ్ఎస్సి టీ రేషన్ నెంబర్ లేదా మనకు పాత ration card నెంబర్ అయితే ఇవ్వాల్సి అవుతుంది. అక్కడే మనం జిల్లాలు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్ చేసిన తర్వాత మీకు ఆ పోర్టల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మనకు ఆ లింక్ క్లిక్ చేసి సెర్చ్ చేయగానే ఇక్కడ మనకు ఈ విధంగా ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎఫ్ఎస్సి రెఫర్ నెంబర్ ఒకటి, ఇంకోటి వచ్చి ration card నెంబరు, నెక్స్ట్ మనకు old ration card number, select district. So మీకు ration card old ration card యొక్క స్టేటస్ చూసుకోవాలనుకోండి. సో ఆ సెలెక్ట్ చేసుకుని మీరు ఏ డిస్టిక్కి చెందిన వాళ్ళు కూడా ఆ చెక్ బాక్స్ ఉంటుంది. అందులో క్లిక్ చేయగానే మనకు తెలంగాణలో డిస్ట్రిక్ట్ మొత్తం అయితే లిస్ట్ అయితే వస్తుంది. సో మీ యొక్క డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుని పక్కనే సెర్చ్ ఆప్షన్ ఉంది కదండి. సో ఆ ఆప్షన్ని క్లిక్ చేయండి. సో ఆటోమేటిక్గా మీ యొక్క ration card యొక్క స్టేటస్ మొత్తం ఈ కింద టేబుల్ అయితే చూపిస్తుంది. సో అప్లికేషన్ నెంబర్ ఏంటి, వివరాలు, అలాగే రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వీడియోలో మనము రేషన్ కార్డును ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే మనకు రీసెంట్గా ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ration card అయితే కొత్త ఇంకా విడుదల చేయలేదండి. సో ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మనకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే రీసెంట్గా మ్యారేజ్ అయ్యి ఎవరైతే రేషన్ కార్డులో డివైడ్ చేసుకున్నారో వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అలాగే దాని యొక్క ప్రాసెస్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. సో ప్రస్తుతానికి అయితే మనకు వచ్చిన అప్డేట్ ఇదండి. సో ఏ విధంగా స్టేటస్ చెక్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తాను. సో ఇక్కడ మన సిస్టంలో చెక్ చేసుకోవచ్చు, అలా మొబైల్లో కూడా చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.